ఎలాగో చేస్తాం కదా పార్ట్ 2 పుష్ప.
పార్ట్ 2 కాకుండా కూడా, so your experience working with Rashmika, because you work with so many actresses, తనతో ఆ స్పెషల్ ఫీలింగ్ ఏంటి?
నంబర్ 1 ఏంటంటే రష్మిక గారితో ఫస్ట్ ఏంటంటే మనం కౌంటర్ ఆర్టిస్ట్తో పనిచేసేప్పుడు they should be open, they should be open. నేనైతే జనరల్గా ఓపెన్గా ఉంటా. అంటే ఇప్పుడు నేను లైన్స్ నేర్చేసుకున్నాను, ఇదే చెప్తా, ఇది అవతల వాళ్ళు చెప్తుంటే "ఆ, ఆ" అంటారు, కానీ వాళ్ళు బయటకి యాక్చువల్లీ ఎక్కించుకోరు. 90% of the artist. Director ఒక విషయం వచ్చి, సార్ ఇది ఇలా అంటే, ఓకే ఓకే సార్, చేసేద్దాం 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 అంటాడు. కానీ ఆడు అసలు ఏం చెప్తున్నాడు అవతలోడు, ఆడు ఎందుకు అక్కడి నుంచి కెమెరా నుంచి లేచుకుంటూ వచ్చి ఇక్కడ నుంచున్నాడు, ఈ నాకు ఏంటో చెప్తున్నాడు. నేను చూసిన ఎక్స్పీరియన్స్లో 90% of the people catch చేయరు. She is gifted. First ఆ అమ్మాయి క్యాచ్ చేయగలదు. She is got, I think her biggest strength is her absorption power. She can absorb. అవతల వాళ్ళు ఏం చెప్తున్నారని she can absorb. So తన లోపల నేను షీజ్ లైక్ అంటే మీకు ఎలా చెప్పేది, తను ఏమైనా చేయగలదు. డైరెక్టర్ Capacity బట్టి డైరెక్టర్ తనతో ఏమైనా చేయించగలరు.
Focus.
She has the capacity to do anything అని నాకైతే పర్సనల్గా అనిపించింది. I think that is her greatest strength. She can
Sukumar
Devi గారు, మీరు
సార్, I think ఇదే పాయింట్లో please.
ఒక విధంగా ఎక్కువ ఆలోచించకుండా అయితే చెప్పించేయగలదు.
Super. And I think ఇదే పాయింట్లో I should ask Rashmika.
Rashmika, your comments on that? Rashmika, your comments on that? What he said.
Yeah, actually Rashmika Allu Arjun గారితో వర్క్ చేయడం ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో కూడా తెలుసుకోవాలని ఉంది చాలా మందికి.
He complimented you.
ఫర్ మీ పర్సనల్గా ఏంటంటే, I think ఒక సెట్కి వెళ్ళేటప్పుడు ఏం తెలియకుండా ఒక స్టార్టర్ లాగా, ఒక బేబీ లాగా వెళ్ళిన సెట్కి. అక్కడ సార్ చెప్పినట్టు, I think that set, Pushpa set, was just my learning process. అన్నీ చూసుకొని, నేర్చుకొని, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది, what can we do, what can we do new అని కాన్స్టెంట్లీ ఎవ్రీ డే ఒక లెర్నింగ్ ప్రాసెస్ అయింది. And also like with a star like him, I think that's what is a plus point. He's willing to teach. Like, not everyone is willing to teach you. You learn, but వేరే వాళ్ళు మిమ్మల్ని మీకు నేర్పిస్తే, then you can learn it even easier. So I think he's just been teaching me so much, and today Srivalli is because of him. So hats off.
DSP గారు, DSP గారు, సో డిఎస్పి గారు, మీరు
Sukumar గారు, సుకుమార్ గారు సార్, సుకుమార్.
నిమిషం అండి.
దీంట్లో చూస్తే ఒక variation of songs కనిపించాయి.
ఏంటంటే తను first of all ఏ పర్ఫార్మర్కి ఏంటంటే అన్నీ తనన్నట్టు, బన్నీ గారు అన్నట్టు ఏంటంటే రిసీవింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. తను చాలా ప్యూర్ సోల్ చెప్తా కానీ Rashmika is a pure soul.
అంటే తను అంటే ఏదైనా మొత్తం అబ్జర్వ్ చేసుకుంటారు అనమాట. అంత చిన్న ఇగో ఉండదు, ఏముండదు, చిన్న పిల్లలా ఉంటుంది, అట్ the same time ఒక తాత్వికురాల్లా ఉంటుంది, రెండు ఉంటాయి. చిన్న kid at the same time saint కూడా. So definitely she will become, తన నేషనల్ క్రష్ ఏమో తెలియదు కానీ వెరీ బిగ్ పర్ఫార్మర్ అవుతుంది ముందు ముందు. కరెక్ట్ క్యారెక్టర్స్ వస్తే కనుక చాలా మంచి పర్ఫార్మర్ అవుతుంది. రియల్లీ నేను నిజంగా చాలా amazing, seriously Rashmika. I want to tell you one day, but no I'm telling, okay, I tell you personally.
Sir Sukumar గారు, సార్ సుకుమార్ గారు ఇక్కడ సార్, సార్ ఇక్కడ సార్, సార్ సార్ పురుషులందు పుణ్యపురుషులు వేరే అన్నట్టుగా హీరోలందు సుకుమార్ హీరోలు వేరు. వాళ్ళకు లెక్క ఉంటుంది, దానికి ఒక తిక్క ఉంటుంది. అది మీకు సెంటిమెంటా, మీ సక్సెస్ సీక్రెటా?
అదే లేదండి, అంటే క్యారెక్టర్ ఒకసారి అనుకున్నప్పుడు దాని క్యారెక్టర్కి అనుకూలంగా మనం ఏది ఊహించుకున్నామో అది అనుకూలంగా ఇక్కడే నేను చెప్పలేను. అంటే ఒకటి ఇలా ఏదో కొత్తగా చూపిద్దామని మాత్రం ట్రై చేస్తుంటాను. కొత్తగా అంటే నాకు నా బ్రెయిన్కి అది ఎగ్జైట్ చేసే వరకు, ఇలా ఉంటే ఎగ్జైట్ అవుతాను, ఇలా ఉంటే ఎగ్జైట్ అవుతాను, ఎగ్జైట్ చేసే వరకు నేను ట్రై చేస్తాను అంతే, అంతమించి ఏం లేదు.
దేవి గారు, మీ ముగ్గురు,
అది ఆయన చెప్పింది నార్మల్గా అయితే సార్, ఈ విషయం నా సినిమాలో మాత్రం నన్ను ప్రేమించి అయితే తీశారు సార్, అదైతే ఎక్స్ట్రా లవ్ ఉంది.
దేవి గారు, దేవి గారు, మీరు ముగ్గురు,
Sir sir
ఆయన మళ్ళీ అందరు డైరెక్టర్తో హీరోలతో పనిచేయాలి కాబట్టి ఆయన ఆ మాట అనలేరు, కానీ నాకు అనిపిస్తుంది నా మీద ఎక్స్ట్రా లవ్తో తీసాడు.
మీ
Thank you.
దేవి గారు, మీ ముగ్గురు కాంబినేషన్లో సినిమా అనగానే ఫస్ట్ ఎక్స్పెక్టేషన్స్ మీ మ్యూజిక్ మీద ఉంటుంది. Because first వచ్చే మీ సాంగ్సే. సో ఎంత ప్రెషర్ ఫీల్ అయ్యారు? ఇప్పుడు సమంత సాంగ్ వచ్చి మిలియన్స్ కొడుతుంది. సో ఆ సాంగ్ ఎంత హెల్ప్ అవుతుంది మీకు?
యాక్చువల్గా మంచి క్వశ్చన్ అడిగారు, ఎందుకంటే ప్రెషర్ ఫీల్ అయితే జనం వినేదే మ్యూజిక్, మళ్ళీ మ్యూజిక్ చేయడానికి ప్రెషర్ ఫీల్ అయితే మ్యూజిక్ ఏం చేస్తుంది?
అవును.
సో నేను ఇప్పటికీ ఇలా ఆడుతూ పాడుతూ ఎంత ఉల్లాసంగా ఉత్సాహంగా ఉన్నానంటే దానికి కారణం ఇది. నా లైఫ్లో ఇప్పుడు ప్రెషర్ అనేది ఫీల్ అవ్వలేదు, అవ్వను కూడా. అంటే ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతా. That's very important for a creator.
feel darling, నువ్వు అలా ఫీల్ అవుతాడు, అది ప్రజలను తెలియదు పాపం దానికి అంతే.
లేదు ఎక్సైట్మెంట్, ఎందుకంటే నేను చెప్పాను కదా, ఆ స్క్రాచ్ సుక్కుబాయ్ చెప్పే ఆ original, I mean the script కన్నా బేసిక్ థాటే చాలా ఎక్సైటింగ్ ఉంటుంది. So that excites you as an artist, I mean as a creator. అది నేననే కాదు, నేను I'm talking about it might be a writer or choreographer or stunt master, whatever it is మాట. So that same excitement drives me ఏ సినిమాకైనా సరే. సో అది ఫస్ట్ నేను ఫీల్ అయిపోతా, ఆల్రెడీ సాంగ్ చేస్తాం ఇది. See, ఇప్పుడు మనిషి ఇంకోటి చెప్తానండి, మంచి విషయం యాక్చువల్గా, what we imagine happens in our life, this we have to believe. So నేను పాట చేసేటప్పుడే మీరు మైక్ తీసుకుని అడగాలనుకుంటున్నారు, కన్ఫర్మ్ దీని తర్వాత మీరే అడుగుతారు, ఎందుకంటే మీరు ప్రిపేర్ అవుతున్నారు, అది చూస్తే నేను త్వరగా ఫినిష్ చేయడం టెన్షన్ నాకు పెరుగుతుంది. అయితే ఓకే, చూసారా, గెస్ చేస్తాం కదా, అలా గెస్ చేయడమే వర్క్. ఏంటంటే ఇప్పుడు ఈ పాట చేస్తాం, సుక్కుబాయ్ ఇలా తీస్తాడు, బన్నీ ఇలా చేస్తాడు, జనం అసలు గోల పెడతారు, నెక్స్ట్ మనం యూఎస్ వెళ్ళినప్పుడు ఈ పాట పాడతాం, అప్పుడే అక్కడ ఉంటుంది నా ఇమాజినేషన్. నేను సినిమా గురించి ఆలోచించను. ఫైనల్గా మనం యూఎస్లో ఏ బిడ్డ అంటే ఏ అంటారు కదా వాళ్ళు, అక్కడ మనం ఇమాజిన్ చేయాలి. Okay, always aim for the sky. అప్పుడు ఏంటంటే ఆల్రెడీ మనం we are in the success zone అనమాట. అది మనకు కాకుండా ఎవరికి వెళ్తుందండి ఇంకా, ఏ బిడ్డ ఇది మన అందరి అడ్డా. <laughs> సో నేను చెప్పింది మీకు అర్థమైందో లేదో తెలియదు, కానీ మీకు అర్థమైంది నేను అనుకుంటున్నాను కాబట్టి నేను హ్యాపీ.
లేదు, దానికి అది కరెక్ట్ చెప్పావు.
ఓకే.
కరెక్ట్.
సార్ అండ్ ఈ ఒక్క విషయం నేను చెప్తా, ఎందుకంటే వాళ్ళు యాక్చువల్లీ ప్రాసెస్లో ఉన్న వ్యక్తులు, నేను ఆ ప్రాసెస్లో లేను. వాళ్ళు మ్యూజిక్ కంపోజ్ చేసుకున్నాను, అలా లిరిక్లు మాట్లాడుకుని అలా స్టింగ్ మాట్లాడతారు. నేను ఊరికే వచ్చే లాస్ట్లో, కాకపోతే I'm the first audience, ఆ ప్రాసెస్ అంతా దగ్గర నేను చూస్తాను కాబట్టి సార్ వాళ్ళందరూ పిచ్చ హైలో ఒక ట్రిప్లో ఉంటారు సార్, నన్ను నమ్మండి. ఎందుకంటే నేను ఇప్పుడు కాదు, ఆర్య అప్పటి నుంచి అసలు డార్లింగ్ ఈ సాంగ్ ఏంటంటే డార్లింగ్ ఇలా అనుకుంటున్నాను నేను, ఇలా అనుకుంటున్నాను అని దేవి అలా అయితే ఎలా ఉండాలంటే ఇలా ఉండాలని ఆయన. వీళ్ళిద్దరికి మళ్ళా చాలా పెద్ద ప్లస్ ఏంటి బోస్ గారు, సార్ మీరిద్దరు ఇలా అనుకుంటే మాత్రం ఇది ఇలాగే రాయాలి సార్ ఆయన. వీళ్ళ ముగ్గురు ఎనర్జీ అద్దిరిపోద్ది. అంటే ఒక సింపుల్, వెరీ సింపుల్ విషయం, నేనేదో వచ్చా ఆర్యా 2 అప్పుడు ఒక ఐటమ్ సాంగ్ చేద్దామని ఫిక్స్ అయ్యాం. ఎందుకంటే అంటే అమలాపురం హిట్ అయింది, ఆ తర్వాత వాళ్ళ కాంబినేషన్ ప్రతిసారి ఐటమ్ సాంగ్ హిట్ అయింది. నేను వచ్చా, ఆ డార్లింగ్ అప్పటికప్పుడు అనుకున్నారు, మధ్యాహ్నం సరే నేను వెళ్తాను వెళ్ళి తినేసి వస్తాను అన్నాను. అప్పటికి సాంగ్ ఏం లేదు, ఇద్దరు కూర్చున్నారు. నేను వెళ్ళా, తినేసా, వచ్చేసా. వచ్చిన తర్వాత దేవి పిలిచి, డార్లింగ్ సాంగ్ వచ్చింది తింటావా అని అన్నాడు. ఓకే అంటే రింగ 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 అని పాడితే షాక్ అయిపోయింది. అప్పుడు నాకు అర్థమైపోయింది, ఓహో వీళ్ళ ఎనర్జీ, వీళ్ళు ఫుల్ ఫన్ మస్తీ చేస్తుంటారు సార్. వీళ్ళు ఎంజాయ్ చేస్తేనే జనం పాట విని ఎంజాయ్ చేస్తారు. సో వీళ్ళు బేసిక్లీ ప్రెషర్ ఫీల్ అవ్వరు, వీళ్ళు ఎంజాయ్ చేస్తారు.
అది ఇది మాత్రం కరెక్ట్.
Sir sir
నేను ఏ విషయం కానీ సాంగ్స్ చేసినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాం. నేను, దేవి, బోస్ గారు.
సుక్కుబాయ్ డాన్స్ కూడా చేస్తారు యాక్చువల్గా. రింగ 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 రింగాకి సుక్కుబాయ్ డాన్స్ చేసిన వీడియో ఇంకా ఉంది నా దగ్గర, రిలీజ్ చేస్తుంది.
ఏంటి
డోంట్
చూపే బంగారం అయినా యాక్చువల్లీ చూపే బంగారమైన వేసి నేను వేసాను అనుకుంటున్నారు, అది
సుకుమార్ గారు, సుకుమార్ గారు,
సార్ చెప్పు.
సుకుమార్ గారు డ్యాన్స్ చేస్తే ఎలా ఉంటుంది ఉండే స్టెప్ అది.
sir Sukumar గారు సార్.
సుకుమార్ గారు, యూజువల్గా రెండు పార్ట్లు సినిమా తీసినప్పుడు.
చెప్పు.
మైక్ వినిపించట్లా.
చెప్పిన దానికి నేను ఒక యాడ్ చేస్తాను. సుకుమార్ గారు టైం లైన్స్లో గుర్తులేకపోవచ్చు, బట్ ఈ ఇన్సిడెంట్ ఎలా అయిందని మాత్రం నాకు బాగా గుర్తుంది. సుకుమార్ గారు నేను ఒకరోజు మాట్లాడుకున్నప్పుడు ఆయన అంటున్నారు, మన ఆర్టిస్టులు తక్కువ అయిపోయారు, ఎవరు తెలుగు ఆర్టిస్టులు ఎస్పెషల్లీ క్యారెక్టర్స్ చేసే యాక్టర్స్ తక్కువ అయిపోయారు, లిమిట్ అయిపోయాం మనం అంటే. అప్పుడు ఆయన అన్నారు, లిమిట్ అవ్వలేదు డార్లింగ్, మనమే మన క్యారెక్టర్ యాక్టర్స్ని రీఇన్వెంట్ చేయట్లేదు, మనం ఇలాగ ఒక కామెడీ చేసే వాళ్ళని కామెడీకి చేస్తానే ఫిక్స్ అయిపోయి ఉన్నాము, మనం వాళ్ళు రీఇన్వెంట్ చేస్తే మన తెలుగు ఆర్టిస్టులు ఇది చేయొచ్చు అది చేయొచ్చు అని అన్నారు. సో అందులో డిస్కషన్ వచ్చేప్పుడు సునీల్ గారు is a very good actor by himself, not just about comedy timing, చాలా హై కామన్ సెన్స్ ఉండి ఒక రిథమ్ ఉన్న ఒక టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ ఆయన. సో డెఫినెట్లీ ఆయనలో ఒక కోణం ఉంటుంది అని ఆయన ఎక్స్ప్లోర్ చేశారు. ఆయన ఎక్స్ప్లోర్ చేసి ఐడియా అయిందే చాలా బాగుంటుంది అనుకున్నా. తర్వాత ఎందుకో ఆయనకు డౌట్ వచ్చింది, అమ్మో ఇంత ఎక్స్పెరిమెంట్ ఫుల్ ఫిల్మ్ కదా వెళ్తాం కరెక్ట్ కదా అని ఏదో ఒక టైంలో మళ్ళీ ఆయన డౌట్ వస్తే నేను గుర్తు చేశా, నేనేం చేయలే, జస్ట్ గుర్తు చేశాను. లేదా ఆ రోజు మీరు అనుకున్న ఒక నమ్మకం ఉంది కదా, దాని మీద వెళ్దాం, మీరు డౌట్ పడద్దు, మీకు ఫస్ట్ ఇన్స్టింక్ట్లో అనిపించిందే కరెక్ట్ అనేది అయింది. అండ్ నిజంగా ఇలాగా ఈ సినిమాలో నేను చాలా గర్వంగా చెప్తున్నా, చాలా ఆనందంగా చెప్తున్నా. రేపు సినిమా రిజల్టు అది అన్నీ పక్కన పెడితే ఒక్క గ్రేట్ సాటిస్ఫాక్షన్ ఉందంటే, మేము అనుకుంది ఏంటంటే ఈ సినిమాలో తెలుగు మాట్లాడలేని ప్రాంప్ట్ తీసుకునే ఒక్క ఆర్టిస్ట్ కూడా వద్దు. ఎందుకు రష్మిక నాకు అంత నచ్చింది, ఎందుకు నాకు ఫహద్ ఫాసిల్ గారి మీద అంత రెస్పెక్ట్ వచ్చిందంటే, వాళ్ళు తెలుగు యాక్టర్స్ కాకపోయినప్పటికీ తెలుగు డైలాగ్.